నమస్కారం న్యూస్ న్యూస్కి స్వాగతం దాడి చేసింది జనసైనికులు కాదు వర్మ తనపై జరిగిన దాడి విషయంలో మాజీ ఎమ్మెల్యే వర్మ స్పందించారు టీడీపీ నుంచి వెళ్లిపోయిన ఇరవై ఐదు మంది వ్యక్తులు ఈ దాడికి పాల్పడ్డారని చెప్పారు జనసేనకు ఈ దాడికి సంబంధం లేదని స్పష్టం చేశారు సీసాలతో ఇటుకలతో తన కారుపై దాడికి తెగబడ్డారని అన్నారు గతంలో సాయి ధరం తేజ్ పై కూడా ఇదే తరహాలో దాడి చేశారని చెప్పారు వైసీపీ నేతలు ప్రాబ్బలంతో ఈ దాడులు జరుగుతున్నాయని ఆరోపించారు తామేమీ చేతులు కట్టుకు ఉండబోమన్నారు పవన్ కళ్యాణ్ లాంటి సభ్యత ఉన్న ఎలక్షన్ చేసినందుకు గర్వంగా ఉన్నాం ఆయన దగ్గర నుంచి కానీ రెండు వేల తొమ్మిది జనసేన పార్టీ దగ్గర నుంచి కానీ మాకు ఏ విధమైన ఇబ్బందులు లేవు మేము ఎప్పుడు కూడా కలిసికట్టుగా ఒకే కుటుంబంలాగా మొన్న ఎలక్షన్ చేసాం వాటికి పనిచేసుకున్నాం ఏదైతే తెలుగుదేశం పార్టీ నుంచి ఐదు నెలలు ఆరు నెలల ముందు వెళ్ళిన ఇరవై ఇరవై ఐదు మంది జనం ఉన్నారు వారిని స్థానిక ఎంపీ వైసీపీ పార్టీ అని చెప్పి పార్టీలో జాయిన్ చేసుకుని ఉండడం జరిగింది వాళ్లే ఈ దాడి చేశారు మణిపూర్లో అని చేత చాలా అవుతుంటాయి మేము ఫేస్ చేయగలం మాకు చేతగా కాదు చేతగానే దద్దంలో కాదు మేము ఈ దాడి ప్రత్యక్షంగా పోలీసులు ఉన్న చోట జరిగింది పోలీసులు ఉన్నప్పుడు జరిగింది మేము ఒక ఆయన్ని సర్పంచ్ గారిని కలవడానికి వెళ్ళాం ఎలక్షన్లో రకరకాలుగా చేసాం మేము పబ్లిక్గా చేసిన వాళ్ళు ఉన్నారు చాటుని చేసిన వాళ్ళు ఉన్నారు వెనకుండి మాకు హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు ఇవన్నీ మేము చెప్పం కదా ఊరందరికీ చెప్పాలని పని నాకు లేదు కదా నాకు ఆయన బాధ్యత చెప్పారు ఎలక్షన్ ఆ బాధ్యత నేను నెరవేర్చా అని చేత వాళ్ళు దాడి చేశారు చాలా దారుణంగా దాడి చేశారు అందులో మా కారురావు మండల పార్టీ ప్రెసిడెంట్ గారు ఉన్నారు ఎక్స్ జెడ్పీటీసీ ప్రసాద్ గారు ఉన్నారు ఇంకో ఎక్స్ జెడ్పీటీసీ బర్లప్పారావు ఉన్నారు ఇంకో ఆయన ఎక్స్ ప్రెసిడెంట్ నాగు ఉన్నారు ఇంకో ఆయన పార్టీ ప్రెసిడెంట్ శివ ఉన్నాడు ఎంతమంది ఉండగా సడన్గా సీసాలు ఇంటికి ఇది మండలంలో ఒక ప్రాక్టీస్ అయిపోయింది ఇది వరకు సాయి ధర్మతేజ్ గారి మీద కూడా ఇదే దాడి చేశారు ఆ దాడి చేసినప్పుడు సరైన చర్యలు పోలీస్ యంత్రాంగం తీసుకోలేదు ఆఖరికి వాళ్ళు వెళ్ళిపోయాక దాడి జరిగిందన్నారు తప్పితే వాళ్ళు ఉండగా దాడి